సో ఇక్కడ మనకి స్మార్ట్ లాక్ సిస్టమ్ అయితే రావడం జరిగింది. మనకి ఏదైనా కార్డ్ కానీ లేదంటే లాక్ సిస్టమ్ ద్వారా ఈ డోర్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. సో దగ్గరలో మనకి చాలా వరకు అన్నీ కూడా మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కాలేజెస్, హాస్పిటల్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. ఇందులో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక త్రీ ప్లస్ వన్ రిక్లైనర్స్ అయితే ఇచ్చారు. ఇవి మల్టీ ఫంక్షనల్ రిక్లైనర్స్ ఫ్రెండ్స్. ఇవి కిచెన్ ఫ్రెండ్స్, అది కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా మొత్తం అంతా. డబల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే ఇస్తున్నారు, సామ్సంగ్ కంపెనీకి సంబంధించింది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి లగ్జరీ డూప్లెక్స్ విల్లా ఒకటి అయితే చూపించబోతున్నాను. చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేను చెప్పడం కాదు, వీడియో పూర్తి వరకు చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. చాలా అంటే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. లోపల యూస్ చేసిన ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటమ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ చాలా క్వాలిటీగా ఉంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా. సో అసలు మనకి ఈ ఫ్లాట్ అనేది, సారీ ఈ విల్లా అనేది ఎక్కడ ఉంది, దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదంటే కట్టించుకుందాం అనుకున్నా కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు ఈ వీడియో అయితే చూడండి. ఇది మొత్తం అంతా కూడా నూట డెబ్బై గజాలు అయితే కట్టడం జరిగింది. ఇది మొత్తం డూప్లెక్స్ విల్లా మొత్తం అంతా అని ముప్పై నాలుగు ఇంటూ నలభై ఐదు ఫ్రెండ్స్ ఇంటి కొలతలు వచ్చేసరికి. స్టార్టింగ్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా, బయట సెక్యూరిటీకి సీసీ క్యామ్స్ కూడా ఇచ్చేసారు చూడండి. ఇదంతా కూడా బయట కార్ పార్కింగ్ ఏరియా ఇది. సో ఫ్రంట్ చూసుకున్నట్లయితే వాల్ మొత్తం అంతా కూడా ప్యానలింగ్ వర్క్ అయితే చేశారు. అండ్ ఎల్ షేప్ మనకి షూ ర్యాక్ కూడా ఇచ్చేసారు. చిన్న సిట్టింగ్ టేబుల్ కూడా ఒకటి ఇచ్చేసారు చూడండి. అండ్ ఇది కంప్లీట్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది క్యూబ్స్ డిజైన్ కూడా వచ్చింది దాని మీద చూడండి, వెనియర్ ఫినిషింగ్తో రావడం జరిగింది. అండ్ ఇది ఉత్తరం పక్కన వదిలిన ప్లేస్ ఇది. ఒక త్రీ పాయింట్ ఫైవ్ ఫీట్ అయితే ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా మనకి ప్లేస్ అనేది చాలా బాగా వదిలేరు. సో ఇక్కడ మనకి స్మార్ట్ లాక్ సిస్టమ్ అయితే రావడం జరిగింది. మనకి ఏదైనా కార్డ్ కానీ లేదంటే లాక్ సిస్టమ్ ద్వారా ఈ డోర్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. చాలా లగ్జరీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా అని. పూర్తి వరకు వీడియో ఎక్కడ ఆపకుండా చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది ఇది. ఇలా మనకి ఎంట్రన్స్లో మంచి గ్రాండ్ లుక్లో ఒక ఆర్చ్ అయితే కనపడుతుంది చూడండి. గణేష డిజైన్ అనేది చాలా బాగుంది. ఇది టోటల్ వుడ్తో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఒక సైడ్ వెనియర్ ఫినిషింగ్ ఇచ్చారు, ఇంకొక సైడ్ చూసుకున్నట్లయితే కనుక డ్యూకో పెయింట్ కాంబినేషన్లో రావడం జరిగింది. సో స్టెప్స్ వచ్చేసరికి పక్కనైతే రావడం జరిగింది. అండ్ ఇది మొత్తం అంతా కూడా ప్యానలింగ్ వర్క్ అయితే చేయించారు. బ్యాక్గ్రౌండ్ ఇదంతా కూడా ఇదిగోండి, ఇదంతా కంప్లీట్ మొత్తం అంతా కూడా ప్యానలింగ్ వర్క్ ఇది. సో దగ్గరలో మనకి చాలా వరకు అన్నీ కూడా మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కాలేజెస్, హాస్పిటల్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడుంది ఏంటి అని కూడా నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మనకి హైదరాబాద్లో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రాజెక్ట్ వచ్చేసరికి హైదరాబాద్లో ఎక్కడంటే బహదూర్పల్లి సూరారం గండిమైసమ్మ దగ్గరలో అయితే ఉంటుంది. మనకి సూరారం గండిమైసమ్మ వెళ్ళే హైవే రోడ్కి, మెదక్ హైవే రోడ్డుని చూశారు కదా, ఆ హైవే రోడ్డుకి చాలా దగ్గరలో అయితే ఉంటుంది.
ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది టాప్లో చూడండి జిప్సమ్ సీలింగ్ అయితే ఇచ్చారు. సెంటర్లో మనకి డిఫరెంట్గా గ్లాస్ కూడా రావడం జరిగింది, బ్లాక్ గ్లాస్ అనేది. ఈ హాల్ వచ్చేసరికి పదిహేడున్నర ఇంటూ పన్నెండు నాలుగు సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ హాల్ అనేది. ఇందులో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక త్రీ ప్లస్ వన్ రిక్లైనర్స్ అయితే ఇచ్చారు. ఇవి మల్టీ ఫంక్షనల్ రిక్లైనర్స్ ఫ్రెండ్స్ ఇవి. సో ఇవి వచ్చేసరికి పై ఫ్లోర్లో ఉన్న సోఫాస్ ఇవి. నేను జస్ట్ మీకు డెమో కింద చూపిస్తున్నాను. మనకి కింద పైన కూడా ఉన్నాయి ఇవి. హాల్ అయితే మాత్రం చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో నేను మీకు ప్రతి ఐటెం గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ ఏ ఐటెం ఇచ్చారు ఏంటి అని చెప్పేసి. సో పూర్తిగా చూడండి, డెఫినెట్గా ఇది మీకు ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ సీలింగ్లో మీకు ఇంకొకటి చెప్పాలి. ఇందులో మనకి బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే కనుక కోవ్ లైటింగ్ కూడా ఇచ్చారు చూడండి. గోల్డ్ కలర్ కోవ్ లైటింగ్ కూడా రావడం జరిగింది బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా. ఫ్యాన్స్ వచ్చేసరికి మనకి ఓరియంట్ వీగార్డ్కి సంబంధించిన ఫ్యాన్స్ అయితే వస్తున్నాయి. అండ్ లైట్స్ వచ్చేసరికి మన విప్రోకి సంబంధించినవి అయితే రావడం జరుగుతుంది. అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఫ్రెండ్స్ ఇవి. సో స్టోన్ ఫినిషింగ్ లుక్లో కనపడుతుంది చూడండి. ఇది కంప్లీట్ మొత్తం అంతా కూడా యాక్రిలిక్ ఫినిషింగ్ ఇది. సో చాలా బాగుంది వర్క్ మొత్తం అంతా కూడా చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు. అది కంప్లీట్ మొత్తం అంతా కూడా పూజ రూమ్ ఫ్రెండ్స్. అది నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు ఇంకొకటి కూడా ఉంది అడ్వాంటేజ్ అనేది, అది కూడా నేను తర్వాత చెప్తాను. ఇక్కడ చూసుకోండి ఒకసారి. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది గ్లాస్తో ఇచ్చారు డోర్ మొత్తం అంతా కూడా. అండ్ ఇది పీవీడీ స్లైడింగ్ డోర్ ఫ్రెండ్స్. ఇది మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను చూడండి. సో గంటలు ఇవన్నీ కూడా వచ్చాయి ఇందులోని. ఇదిగోండి ఇలా జస్ట్ స్లైడింగ్ ఇది. సో టూ సీట్స్ కూడా ఇచ్చేసారు అక్కడ మనకి కింద. చాలా బాగుంది మొత్తం అంతా కూడా పూజ రూమ్ అనేది. సో చూసారు కదా, ఇలా మనకి స్లైడింగ్ ద్వారా చేసుకోవచ్చు. మిర్రర్ కూడా ఇచ్చారు, ఫ్లవర్స్ ప్యాటర్న్ అని చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఫ్రెండ్స్. ఇది గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉండడం జరిగింది మొత్తం ఈ విల్లాస్ అన్నీ కూడా. టోటల్గా వన్ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్లో అయితే కట్టారు. అంటే మనకి త్రీ పాయింట్ ఫైవ్ సెంట్స్ వస్తుంది. గుంటాస్ పరంగా చూసుకున్నట్లయితే కనుక వన్ పాయింట్ ఫోర్ గుంటాస్ అయితే ఉంటుంది. ఇది చూసారు ఇక్కడ డోర్ మాదిరి కనబడుతుంది. ఇది ఏంటంటే వెనియర్ ఫినిషింగ్ అయితే వచ్చింది డోర్ మొత్తం అంతా. ఒకసారి డోర్ బ్యాక్ సైడ్ ఏముంది ఏంటి అని చూపిస్తున్నాను చూడండి. సో పుష్ డోర్ ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ ఈ ప్లేస్ దేనికంటే ఇది మనం ఫ్యూచర్లో లిఫ్ట్ అనేది పెట్టుకుందాం అనుకుంటే లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు. సేఫ్టీగా ఉండాలని చెప్పేసి ఈ మాదిరిగా వీళ్ళు మొత్తం అంతా కూడా కవర్ చేశారు. ప్రజెంట్ ఇక్కడైతే లిఫ్ట్ అయితే లేదు, మనకి ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు వీళ్ళు. సో ఇది చాలా మెయిన్ అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు దీంట్లోని. అండ్ ఈ వాల్ చూసారా, ఈ వాల్ మొత్తం అంతా కూడా ప్యానలింగ్ చేంజ్ చేశారు ఫ్రెండ్స్. ఇవి పీవీసీ బీడింగ్స్. ఇవి ఏదైనా ఫోటో ఫ్రేమింగ్స్ అట్లయితే కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ కింద లుక్ పరంగా కూడా చాలా బాగుంటుంది.
అండ్ మనం ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఈస్ట్ సైడ్ అయితే వచ్చేసాము. సో ఇక్కడ కూడా మనకి ప్లేస్ బాగానే వదిలేరు. ఇంటి చుట్టూరు కూడా minimum three feet set back ఉండేలా చూసుకున్నారు వీళ్ళు. Manjeera and municipal water connections కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఈ రైలింగ్ చూసారా, డిఫరెంట్గా అయితే ఇచ్చారు చూడండి, ఎంఎస్తో రావడం జరిగింది బ్లాక్ కోటింగ్ తోటి. కిచెన్ ఫ్రెండ్స్, అది కిచెన్ కమ్ డైనింగ్ ఏరియా మొత్తం అంతాని. సో ఈ కిచెన్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఈ టాప్లో చూడండి ఫాల్ సీలింగ్ మొత్తం అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఇది. అండ్ ఇందులో మనకి వైట్ కలర్ ప్రొఫైల్ లైటింగ్ అయితే రావడం జరిగింది. అండ్ హ్యాంగింగ్ లైట్ కూడా ఇచ్చారు సెంటర్లోని. కంప్లీట్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎక్కడ కూడా పెద్దగా హ్యాండిల్స్ ఉన్నట్లయితే పెద్దగా కనపట్టలేదు. టోటల్ మొత్తం అంతా కూడా హ్యాండిల్స్ లేకుండా ప్లెయిన్గా ఇచ్చారు. చిన్న డైనింగ్ టేబుల్, ఐలాండ్ ఇవన్నీ కూడా రావడం జరిగింది ఇందులోని. నేను దగ్గరకు వెళ్ళి చూపిస్తాను మీకు ఒక్కొక్కటిని. అక్రిలిక్ ఫినిషింగ్తో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇది నానో వైట్ గెలాక్సీ ఫ్రెండ్స్ ఇది టైల్ మొత్తం అంతా కూడాని. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంది. సో చిన్న ఐలాండ్ అయితే ఇచ్చారు. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇందులో డ్రాస్ అయితే వచ్చాయి. సో క్లోజ్ చేసేద్దాము. అండ్ ఈ కింద డ్రాస్ కూడా వచ్చాయి ప్రొఫైల్ హ్యాండిల్స్ తోటి స్టోరేజ్కి సంబంధించి. అండ్ అక్కడ విక్కర్ బాస్కెట్స్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక వాల్ యూనిట్ చూడండి, గ్లాస్ డోర్ అయితే రావడం జరిగింది. బ్లాక్ స్మోక్ గ్లాస్ అయితే రావడం జరిగింది. కింద మనకి గోల్డ్ కలర్ మనకి ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు. అండ్ ఇది మల్టీ ఫంక్షనల్ షింక్ ఫ్రెండ్స్ ఇది. ఏఓ స్మిత్ సంబంధించిన వాటర్ ప్యూరిఫైర్ కూడా ఇస్తున్నారు. సో ఇక్కడ మనకి ఒక స్టవ్ కూడా వస్తుంది, మీరు ఇక్కడ చూసుకోండి. టాప్లో స్టవ్ ఇచ్చేసారు. ఇదంతా కూడా స్టోరేజ్ కింద. మీకు ఇక్కడ టాండమ్ బాస్కెట్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. టోటల్ మొత్తం అంతా కూడా యాక్రిలిక్ ఫినిషింగ్ ఫ్రెండ్స్ ఇది. సో స్టోరేజ్ సంబంధించింది. సో కట్లర్ ఐటమ్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం క్లోజ్ చేసేద్దాము. అంతా కూడా సాఫ్ట్ క్లోజర్స్ ఇవి. స్టవ్ కూడా ఇదిగోండి. సో ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే బాటిల్ పుల్అవుట్ కూడా ఇచ్చేసారు. స్టోరేజ్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇది మొత్తం అంతా కూడా చూసుకున్నట్లయితే కనుక పద్దెనిమిది ఇంటూ పద్నాలుగు సైజ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం కిచెన్ మొత్తం అంతా కూడా. అందుకే మనకి స్టోరేజ్ కావచ్చు చాలా బాగా పెద్దగా వచ్చింది మొత్తం అంతాని. అండ్ ఇక్కడ ఒక చిమ్నీ కూడా ఇచ్చారు. ఇది బోష్ కంపెనీకి సంబంధించింది ఇదిగోండి. సో చిమ్నీ కూడా బాగానే ఇచ్చారు, పెద్ద చిమ్నీ ఇచ్చారు. నైంటీ సెంటీమీటర్స్ అట్లా ఉంటుంది ఇది. అండ్ దీంతో పాటుగానే మనకి ఒక సామ్సంగ్ కంపెనీకి సంబంధించిన ఒక చిన్న ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అనేది. ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్గ్రౌండ్ బాగుంది, మొత్తం లైటింగ్ తోటి గ్లాస్ డోర్స్తో చూడండి. మొత్తం వాల్ యూనిట్లో స్టోరేజ్ అనేది బాగా ఇచ్చారు. డబుల్ డోర్ వచ్చింది ఫ్రెండ్స్ ఇది, సామ్సంగ్ సంబంధించింది ఇదిగోండి చూడండి.
సో చాలా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు, చాలా క్వాలిటీగా ఉంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా. ఈ పక్కన కర్టెన్ బ్లైండ్స్ కూడా వచ్చేసాయి మొత్తం అంతా కూడా చూసుకొని విండోకి సంబంధించినవి. వైట్ చాలా డీసెంట్ కలర్ ఫ్రెండ్స్, ఇది బాగుంది, సరిగ్గా మ్యాచ్ అయ్యింది ఇక్కడ. అండ్ డైనింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. అండ్ ఈ పక్కన ఒక డోర్ ఇచ్చారు కదా, సౌత్ సైడ్ ఇచ్చిన డోర్ చూపిస్తాను చూడండి. ఈ పక్కన ఏముంది ఏంటని. ఇక్కడ మనకి వాటర్ సాఫ్ట్నర్ కావచ్చు, ఇట్లా ఇవన్నీ కూడా వచ్చేసాయి. ఇది కూడా మనకు ఒక two and half feet set back అయితే ఉంటుంది ఈ పక్కన సౌత్ సైడ్ కూడా. టోటల్ ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగానే వదిలేరు. అంత వాష్ ఏరియా అది. పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఒకసారి నేను మీకు దీని ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది మొత్తం అంతా కూడా మనకి హైదరాబాద్లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బహదూర్పల్లి సూరారం గండిమైసమ్మ దగ్గరలో అయితే ఉంటుంది. మెదక్ హైవేకి చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మొత్తం ఇదంతా. అండ్ దగ్గరలో చాలా మంచి మంచి ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి. ప్రైమార్కి సంబంధించినవి, Tata Kalpavriksha, high rise gated community projects చాలా ఉన్నాయి ఇక్కడ దగ్గరలోని. సో దీని ప్రైస్ వచ్చేసరికి ఇలా టోటల్గా అంతా కూడా టూ పాయింట్ ఫైవ్ సిఆర్ అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలోని. సో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. వన్ డే బిఫోర్ ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో కింద ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ కింద అయితే చెప్పుకోవచ్చు, కొంచెం పెద్దగానే ఉంటుంది దీని. సో అది టోటల్ మొత్తం అంతా కూడా వార్డ్రోబ్ అది. అండ్ ఈ పక్కన ప్యానలింగ్ వర్క్ కూడా చేంజ్ చేశారు. టాప్లో చూడండి సీలింగ్ అనేది డీసెంట్గా ఉంది ఫ్రెండ్స్, మొత్తం టోటల్ హౌస్ మొత్తం అంతా కూడా. అండ్ ఇక్కడ సీసీ క్యామ్ సంబంధించిన కంట్రోల్స్ అయితే ఇచ్చారు. ఇది టీవీ యూనిట్ ఇది. సో కింద మనకి డ్రాయర్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయి. వెనియర్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడాని. సో ఇది విండో సీట్ ఫ్రెండ్స్. ఇది టాప్లో ఆర్చ్ వర్క్ అనేది చాలా అందంగా చేయించారు వీళ్ళు. కింద స్టోరేజ్ కూడా వచ్చేసింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వాటర్ ఆఫ్ డోర్స్ అనేవి ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. స్టోరేజ్ ఇదంతాని. అండ్ ఇందులో మనకి ఒక మిర్రర్ కూడా ఇచ్చేసారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇదిగోండి ఇది మిర్రర్ ఇది. సో ఈ సైడ్ మనకి మిర్రర్ అయితే ఇచ్చేసారు. క్లోజ్ చేసుకోవచ్చు, నార్మల్ ఓపెన్ బయటికి కూడా తీసుకోవచ్చు, ఆ విధంగా అయితే ఉంది. సో చూసారు కదా, ఈ రూమ్ వచ్చేసరికి మనకి పన్నెండు ఇంటూ పద్నాలుగు నాలుగు సైజులు అయితే ఉంటుంది. సారీ పద్నాలుగు ఒకటి సైజులు అయితే ఉంటుంది. అండ్ ఇందులో మనకి సెన్సార్ లైట్స్ కూడా వచ్చేసాయి. డోర్ క్లోజ్ చేస్తే ఆటోమేటిక్గా క్లో ఆఫ్ అయిపోతూ ఉంటాయి. డోర్ ఓపెన్ చేస్తే ఆ లైట్ అయితే వస్తుంది. ప్రొఫైల్ సెన్సార్ లైట్స్ అవి. సో ఈ బెడ్రూమ్ బాగా పెద్దగా కూడా ఇచ్చారు మొత్తం అంతాని. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. అది స్టెప్స్ కింద అయితే రావడం జరుగుతుంది. ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి.
సో మెట్ల ల్యాండింగ్ కింద బాత్రూమ్ చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి ఐదు మూడు ఇంటూ ఐదు ఏడు సైజులు అయితే రావడం జరిగింది. సో టెన్ లీటర్ కెపాసిటీ ఉన్న హెవెల్స్ కంపెనీకి సంబంధించిన గీజర్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. సో ఈ విధంగా అయితే ఉంది మొత్తం ఈ కింద అంతా కూడా చూసారు కదా. పదండి పైకి అయితే వెళ్దాం. ఇప్పుడు ఈ వీడియో ఎప్పటివరకు మీరు చూస్తున్నారంటే తప్పకుండా మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా కొంచెం మీకు ఏదైనా ఉపయోగపడినట్లయితే కనుక తప్పకుండా ఈ వీడియో అంతా లైక్ చేయండి. సో పైకి అయితే వచ్చేసాం మనం. ఇప్పుడు మనం ఇది అంతా కూడా ఫస్ట్ ఫ్లోర్, ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది. ఇది టోటల్ మొత్తం అంతా కూడా పైన ఇంకొక హాల్ ఫ్రెండ్స్ ఇది. అండ్ సీలింగ్ జిప్సమ్ సీలింగ్ ఇచ్చారు. అండ్ బ్లాక్ లైన్ ప్యాటర్న్ కూడా బాగుంది చూడండి. అండ్ ఇక్కడ మనకి బ్లాక్ లైట్స్ కూడా ఒకటి ఇచ్చేసారు. ఆ ఫ్రంట్ వాల్ మొత్తం అంతా కూడా వాల్ పేపర్ ఫ్రెండ్స్ అది. విండో దగ్గర చూస్తున్నారు కదా, అన్ని చోట్ల మనకి కర్టెన్స్ అయితే ఇచ్చేసారు. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్ ఇది. ఈ బ్యాక్గ్రౌండ్ కూడా మనకి వాల్ పేపర్ అయితే రావడం జరిగింది. సింపుల్గా ఉంది చూడండి. కింద స్టోరేజ్ ఇచ్చేసి బ్యాక్గ్రౌండ్ వాల్ పేపర్ అయితే యూజ్ చేశారు. అండ్ ఆ పక్కన లిఫ్ట్ దగ్గర కూడా ప్లేస్ అనేది అలా వదిలేశారు. ఇక్కడ చూడండి, ఏదో కిడ్స్ ఆడుకునే ప్లేస్ మాదిరిగా అయితే ఉంది చిన్నగానే. సో లోపలంతా కూడా వాల్ పేపర్ అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది ఈ డోర్ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించింది. ఇది వెనియర్ ఫినిషింగ్తో ఇచ్చారు. సో కింద ఫ్లోరింగ్ కూడా వుడెన్ టైప్ అయితే వచ్చింది చూడండి. ఎదురుగా వాటర్ ఫ్రెండ్స్ ఇది. పద్నాలుగు ఇంటూ పన్నెండు సైజ్ అయితే ఉంటుంది రూమ్ అనేది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే ఈ రెయిన్బో డిజైన్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఆ కలర్స్ కానీ లైటింగ్స్ కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టించుకుంటే కనుక కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి ఇది. అండ్ ఇది స్టడీ టేబుల్, అక్కడ చూస్తున్నారు కదా, అంతా కూడా స్టడీ టేబుల్. కింద అంతా టేబుల్, టాప్లో గ్లాస్ కూడా రావడం జరిగింది, స్మోక్ గ్లాస్ ఇచ్చారు. అది విండో సీట్ అది. అండ్ ఒకసారి మీకు కింద ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చేసారు. ఇది గ్లాస్, అది బ్లాక్ స్మోక్ గ్లాస్ అది. ఇది వాల్ పేపర్ ఫ్రెండ్స్ ఇది. మ్యాప్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ దీనికి బ్యాక్ సైడ్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా ఇది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇందులో మనకి డ్రై ఏరియా, వెట్ ఏరియా కింద అయితే ఇచ్చేసారు. విత్ స్లైడింగ్తో రావడం జరిగింది చూడండి, గ్లాస్ పార్టీషన్ అనేది. టాప్లో ఫాల్ సీలింగ్ ఇది. అన్ని టోటల్ మొత్తం అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఫ్రెండ్స్, ఇందులో యూస్ చేసిన ప్రతి ఐటమ్ కూడాని. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక మిర్రర్ అయితే ఇచ్చారు. ఇది టచ్ మిర్రర్ ఇది. ఒకసారి ఇది కూడా మీకు చూపిస్తాను చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. బయట చూసుకున్నట్లయితే కనుక ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే రావడం జరుగుతుంది. పార్క్ ఇట్లా అయితే చాలా ఉన్నాయి ఇందులోనే. మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి, అన్నీ కూడా క్లియర్గా చెప్తారు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసాం కదా, పదండి బయటకైతే అయితే వెళ్దాము. దీనికి బయట చూసుకున్నట్లయితే వాష్ ఏరియా కూడా ఇచ్చారు ఒకటి, అది కూడా చూపిస్తున్నాను చూడండి. అలా వాల్పేపర్ పక్కన ఒక డోర్ ఇచ్చారు కదా, ఒకసారి దాని పక్క నుంచి వెళ్దాం చూడండి. ఇదంతా కూడా ఈస్ట్ సైడ్ ఇది ఇప్పుడు మీరు చూస్తున్నంత ఇదంతా వాష్ ఏరియా. ఒక నాలుగు అడుగులు వెడల్పుతో అయితే ఉంటుంది. టాప్లో హ్యాంగర్స్, సేఫ్టీ గ్రిల్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు ఇక్కడ. ఈ స్విచ్చెస్ చూస్తున్నారు కదా, ఈ స్విచ్చెస్ మొత్తం అంతా కూడా క్రాబ్ట్రీ కంపెనీకి సంబంధించిన స్విచ్చెస్ అయితే వాడడం జరిగింది. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడబోతున్నాము. ఆ బయట అంతా బాల్కనీ అయితే వస్తుంది. రెండు కోట్ల యాభై లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది టూ పాయింట్ ఫైవ్ సిఆర్ అయితే చెప్పడం జరుగుతుంది. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తుంది. సీలింగ్ డిజైన్ చూడండి, బార్డరింగ్ వర్క్ అంతా కూడా గోల్డ్ కలర్ కోవ్ లైటింగ్ తీసుకున్నారు. లైటింగ్ కూడా చాలా బాగుంది. వీగార్డ్, ఓరియంట్ ఇట్లాంటి మంచి మంచి కంపెనీకి సంబంధించిన ఫ్యాన్స్ అయితే తీస్తున్నారు. సో ఇదంతా కంప్లీట్ వాటర్ ఆఫ్ ఫ్రెండ్స్. ఇది వుడ్ యూజ్ చేస్తారు, అట్లే గ్లాస్ కూడా రావడం జరిగింది. అండ్ ఈ పక్కన చిన్న టీవీ యూనిట్ కూడా ఇచ్చారు బ్యాక్గ్రౌండ్ వాల్ పేపర్ తోటి. ఇదిగోండి మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి జూమ్ చేసి. సో ఇదిగోండి ఇదంతా వాల్ పేపర్ ఫ్రెండ్స్ ఇది. అండ్ టోటల్ మొత్తం అంతా కూడా వెనియర్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది ఇది. అండ్ ఇక్కడ బ్లాక్ గ్లాస్ ఇచ్చారు కదా, దీని బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే సెన్సార్ లైట్ కూడా రావడం జరిగింది, ప్రొఫైల్ లైటింగ్ అనేది. స్టోరేజ్ అనేది చాలా బాగా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఏసీకి సంబంధించిన పాయింట్ కూడా ఇచ్చేసారు చూడండి, పైప్స్ ఇవన్నీ కూడా. సో దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చింది, అది ఏసీకి సంబంధించింది అది. సో లోపల ఇది అటాచ్డ్ బాత్రూము, ఫ్రంట్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా ఇది. డ్రెస్సింగ్ ఏరియాలో కూడా కబోర్డ్స్ ఇచ్చేసారు వీళ్ళు. ఇందులో కూడా సేమ్ మనకి డ్రై ఏరియా, వెట్ ఏరియా వస్తుంది. గ్లాస్ పార్టీషన్ ఇస్తున్నారు. బాత్రూమ్స్ ఇవన్నీ కూడా పెద్దగానే వస్తున్నాయి మొత్తం అన్నీ కూడా. ఐదున్నర ఇంటూ ఆరున్నర సైజులో ఏడు ఆ సైజులో అయితే రావడం జరిగింది. సో పదండి ఒకసారి మనం బాల్కనీలోకి అయితే వెళ్దాము. సో మీ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా ఏదైనా ప్రాజెక్ట్ అనేది ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీది ఏదైనా హౌస్ కానీ ఏదైనా సేల్ చేద్దాం అనుకున్నా కూడా వీడియో కింద ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో స్లైడింగ్ ఫ్రెంచ్ డోర్ అయితే ఒకటి ఇచ్చారు ఇక్కడ, కర్టెన్స్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. ఇది మొత్తం అంతా కూడా బాల్కనీ ఫ్రెండ్స్. ఇది చాలా పెద్దగా వచ్చింది చూడండి బాల్కనీ మొత్తం అంతా కూడా వెస్ట్ సైడ్ ఇది. టాప్లో సీలింగ్ డిజైన్ చూడండి, మనకి బ్లాక్ లైన్ ప్యాటర్న్తో ఇచ్చారు.
అండ్ ఇది వచ్చేసరికి డబ్ల్యూపీసీ కార్వింగ్ షీట్ ఫ్రెండ్స్. ఇది ఇది మనకి చెదలు పట్టడం అట్లయితే ఉండదు, డస్ట్ కూడా పెద్దగా క్యాచ్ చేయదు, ఇది వాటర్ పడినా కూడా పెద్దగా పాడవదు. అండ్ ఇది డిజైన్ గ్రూ డిజైన్, ఇది ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు ఇందులోని. సో ఈ గోల్డ్ కలర్ పెయింటింగ్ అయితే రావడం జరిగింది. ప్యాటర్న్ చాలా బాగుంది. నిజానికి వాల్ ఏదో ఉన్నది వాల్లో చేశారు అన్నట్లుగా ఉంటుంది. అది మొత్తం అంతా కూడా కార్వింగ్ షీట్. అది చాలా బాగుంది మొత్తం బాల్కనీ మొత్తం అంతా. మీరు ఇల్లు డైరెక్ట్గా చూస్తే ఇంకా నచ్చుతుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇక్కడ ఫ్లోరల్ ఆర్ట్ ఇది గణేష్ అది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మెదక్ హైవే అనేది ఇక్కడే అయితే ఉంటుంది ఫ్రెండ్స్. స్ట్రైట్ కానీ వెస్ట్ ఫేసింగ్ సైడ్ స్ట్రైట్గా అయితే ఉంటుంది, చాలా దగ్గరగా అయితే ఉంటుంది, హైవే రోడ్డుకి దగ్గరలో ఉంది ఇది. సో పదండి పైకి వెళ్దాము. పైనుంచి కూడా మీకు వ్యూ అనేది ఎలా ఉంది ఏంటి అని చూపిస్తాను నేను మీకు. సో మనం పైకి అయితే వచ్చేసాము. పైన చూసుకున్నట్లయితే కనుక ఒక వాష్ బేసిన్ ఇస్తున్నారు, అట్లా ఒక ట్యాప్ పాయింట్ కూడా ఇచ్చేసారు. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అట్లాంటివి చేసుకుంటాం కదా, మనకు మళ్ళీ కిందకి వెళ్ళే పని అట్లా ఏం లేకుండా పైన ఇచ్చేసారు వీళ్ళు. అండ్ ఇక్కడ మనకి బట్టలకు సంబంధించిన హ్యాంగర్స్ ఇచ్చారు, లైట్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. అండ్ మనకి దగ్గరలో చూసుకున్నట్లయితే కనుక ప్రైమార్క్ వాళ్ళకి సంబంధించిన ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ టాటా కల్పవృక్ష కూడా అవుతుంది ఇక్కడ మనకి చేస్తున్నారు ఇదంతా కూడా. టోటల్ మొత్తం అంతా కూడా high rise gated community projects friends ఇవన్నీ కూడా మొత్తం ఇదంతా కూడా. అండ్ దగ్గరలో మనకి టెక్ మహీంద్రా IT company కూడా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. హాస్పిటల్స్కి, మల్లారెడ్డి కాలేజ్ ఇన్స్టిట్యూట్ అని చూశారు కదా, దానికి వీటన్నిటి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది ఇది.
హౌస్ ప్లానింగ్ కావాల్సిన వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూస్ అవ్వచ్చు.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.